పెడితే సందిగ్ధంగా ఉంటుంది. బ్లైండ్లు పెడదాం. రేపు ఎట్లా బస్సులు పోతాయి.
ప్రెస్ మీట్లో ఉండా చేస్తున్నారు.
హాల్లోకి రండి. కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ముఖ్య అతిథులు కన్నా లక్ష్మణ గారు.
తెలుగుదేశం పార్టీ.
ఒకసారి నువ్వు ఓకే రైట్.
తిరుపతి లడ్డు మీద సుప్రీంకోర్టు ఆల్రెడీ కొన్ని గైడ్ లైన్స్ మంజూరు చేయడం జరిగింది. కాబట్టి లడ్డు మీద ఇంకా మనం ఎక్కువగా మాట్లాడి దాన్నే రాజకీయం చేసుకుంటూ వెళ్ళడం అనేది అంత సమంజసంగా లేదు. కానీ తప్పు జరిగిందా లేదా అన్నది మనకందరికీ కూడా తెలుసు. ఆ నెయ్యిని టెస్ట్కి పంపించినప్పుడు ఆ టెస్ట్ యొక్క పరిస్థితుల్లో ఏం జరిగింది, అక్కడ ఏమేమి ఉన్నాయి అని చెప్పినది లిఖితపూర్వకంగా వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే సర్టిఫికేట్ ఉందో దాని ద్వారా ప్రజలకు అందరికీ తెలుసు. కానీ మనం ఏదైతే కోర్టులు నమ్ముతామో సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలు దాన్ని రాజకీయం చేయొద్దు, దాని గురించి ఎక్కువగా మాట్లాడొద్దు అని చెప్పి మనకు తెలియజేసింది. ముఖ్యంగా మనందరం హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బకొట్టకూడదు. ఒక హిందువులుగా మనందరం కూడా ఉన్నాం. హిందువుల యొక్క ఆరాధ్య దైవం మన వెంకటేశ్వర స్వామి యొక్క ఆలోచన మేరకు ఆయన భక్తులకి ఇచ్చేటువంటి ఆ లడ్డు ప్రసాదాన్ని ఇంకా మెరుగైనటువంటి లడ్డు ప్రసాదంగా అందించేదానికి శ్రీకారం చుడతాం. ముఖ్యంగా అక్కడ జరిగినటువంటి ఏదైతే కల్తీ జరిగిందో వాళ్ళందరూ కూడా ఆ దేవుడికి కూడాను ఖచ్చితంగా శిక్షిస్తారు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉండేటువంటి, దేశంలో ఉండేటువంటి హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసినటువంటి వాళ్ళందరికీ కూడా సరైన శిక్ష పడుతుంది. ఆ దేవుడు వాళ్ళకి శిక్ష వేస్తాడన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను.